టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ నమ్మశక్యం కాని బ్యాటింగ్తో చెలరేగిపోయాడు. సెంచరీ కొట్టకపోయినా ఎన్నో శతకాలకు సమానమైన ఇన్నింగ్స్తో అందరి మనసులు గెలుచుకున్నాడు. అయితే పిడుగు వచ్చి మీద పడితే ఎలా ఉంటుందో ఆస్ట్రేలియాకు చూపించాడు. టీమిండియా కెప్టెన్ సృష్టించిన పరుగుల తుఫాన్లో ప్రత్యర్థి బౌలర్లు మునిగిపోయారు. బౌండరీలపై బౌండరీలు, సిక్స్ల మీద సిక్స్లు కొడుతూ కారు మబ్బులా ఆసీస్ను కమ్మేసిన హిట్ మ్యాన్ 7 ఫోర్లు 8 సిక్స్లు అంటే అసలు అది మామూలు విషయం కాదు. అలాంటిది పాపం 100 పరుగులు చేయకుండానే మిచెల్ స్టార్క్ బౌలింగ్లో తను క్లీన్ బౌల్డ్ అయిపోయి వెనుదిరిగిన సమయంలో తన బాధకు లిమిట్ లేకుండా పోయింది. ముఖ్యంగా తన భార్యను చూస్తూ ఏడుస్తూ మైదానాన్ని వీడాడు. ఇక తన భార్య రితిక కూడా అసలు షాక్కి గురైంది. అంటే మంచి ఫామ్లో కనిపించాడు. అసలు ఫోర్లు సిక్స్లే తప్ప కనీసం సింగిల్స్ డబుల్స్ కూడా తక్కువే అని చెప్పుకోవచ్చు. అలాంటి రోహిత్ శర్మ ఆ రకంగా అంత మంచి పీక్ టైంలో అంటే ఇంకొక 8 పరుగులు లేదా ఇంకొక 2 ఫోర్లు కొట్టినా కూడా అయిపోయి ఉండేది. అలాంటి సమయంలో తను ఈ సెంచరీని చేజార్చుకోవటం ఈ T20 world కప్లో అనేది బాధాకరమైన విషయం. అయితే రోహిత్ శర్మ కొట్టిన ఒక బాల్ అయితే ఏకంగా మైదానాన్ని వీడి వెళ్ళింది. దాదాపుగా 132 మీటర్ల వేగంతో వెళ్ళింది అనమాట, కిలోమీటర్ల వేగంతో. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఎప్పుడైతే రోహిత్ శర్మ అవుట్ అయ్యాడో విరాట్ కోహ్లీ అయితే చాలా బాధపడిపోయాడు. అవుట్ అయ్యింది రోహిత్ శర్మేనా అంటూ బాధపడుతూ ఇక తనను తాను నమ్మలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. కేవలం కోహ్లీ మాత్రమే కాదు, అందరి పరిస్థితి రోహిత్ అవుట్ అయినప్పుడు అలాగే అనిపించింది.